నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియో పెట్టే ఇంట్రెస్ట్ అస్సలు రావట్లేదు. ఇంతకు ముందన్నా వ్యూస్ ఒక 500 లేకపోతే 1000 మధ్యలో ఉండేది. ఇప్పుడు పూర్తిగా తగ్గిపోయేసాయండి. అసలు 100 వ్యూస్ కూడా రావట్లేదు. ఇంకా చేసే ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. కానీ ఎప్పటికన్నా సక్సెస్ అనేది వస్తుందని నా ప్రయత్నం నేను చేయక మానను కదండి. అందుకే వీడియో అయితే మళ్ళీ పోస్ట్ అయితే చేస్తున్నాను. జున్ను అయితే స్కూల్కి వెళ్తాడు కదండి. మా జున్ను కోసం అయితే ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను, ఎగ్ ఫ్రైడ్ రైస్. కూరలు చేసిన రోజైతే తినడు, చెప్తాడు. డైలీ అడుగుతాను నేను రాగానే ఇంటికి, తిన్నావా నాన్న అంటే తినలేదు మమ్మీ పడేసానని అయితే చెప్తాడు. అదే egg fried rice, vegetable rice ఇలాంటి రైసులు చేసి పెట్టినప్పుడైతే ఆ రోజు బాక్స్ అయితే ఖాళీ చేస్తాడు. అందుకే ఇవాళ అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నానండి బాక్స్లోకి. అలాగే ఇదే బ్రేక్ఫాస్ట్గా కూడాను. మా చిన్నోడు కూడా వాళ్ళ అన్నతో పాటే రెడీ అయిపోతాడు, స్నానం చేసి వాళ్ళ అన్నతో పాటే తింటాడు. వాళ్ళ అన్నకంటే ముందు చెప్పులు వేసుకొని ఆటో దగ్గరికి అయితే వెళ్ళి ఆటో కూడా ఎక్కుతాడు. ఇంకా నేను తీసుకున్న తర్వాత వాళ్ళ అన్నకి బాయ్ చెప్పి అయితే ఇంటికైతే వచ్చేస్తాడండి. అందుకే వాళ్ళ అన్నకంటే ఇంకా కుషాలుగా ఉంటాడు. ఇప్పుడైతే మా చిన్నోడికి 2 ఇయర్సేనండి. నెక్స్ట్ మంత్ 3 పెడుతుంది. నెక్స్ట్ ఇయర్ అయితే పంపిద్దాము 3వ సంవత్సరంలోనే స్కూల్కి అని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే మా చిన్నోడికి ఇంకా మాటలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి. సరిగా మాట్లాడితే అప్పుడైతే స్కూల్కి అయితే పంపిస్తాను. ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే చేసి జున్నుకి బాక్స్ పెట్టేసి అలాగే తినడానికి కూడా ఒక ప్లేట్లో అయితే పెట్టేసి ఫ్యాన్ కింద అయితే పెట్టేస్తానండి. ఈ లోపల స్నానం అవి అయిపోతే అన్నం కూడా చల్లారిపోద్ది. ఇంకా చక్కగా పెట్టేసి స్కూల్కి అయితే పంపించేస్తాను. మార్నింగ్ టైంలో నాకు ఈ పనులన్నీ ఉన్నప్పుడు మా వారు కూడా కొంచెం హెల్ప్గా ఉంటాడు. ఎప్పుడంటే చేలల్లోకి వెళ్ళకపోతే ఉంటాడండి. మా వారు చేలోకి వెళ్తే నాకే తప్పదు. మా వారు వ్యవసాయం చేస్తున్న కూలి పనులకు కూడా వెళ్తాడండి. మామూలుగా మేము వేసింది పైరు కదా, పైరు పండి డబ్బులు చేతికొచ్చేసరికి ఎట్లేదన్నా ఒక 4 నెలల నుంచి 5 నెలలు పడుతుంది. ఈ లోపల ఇంట్లోకి జరగాలంటే మా వారైతే పనికైతే వెళ్తాడు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన దానికి మెయిన్ రీజన్ ఇదేనండి. ఏదో కొంచెం వేడి నీళ్ళకి మంచినీళ్ళు తోడైనట్టుగా నేను మా వారికి సాయం చేద్దామన్న ఉద్దేశంతో అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ముగ్గు అయిపోతే ఇవాళ అయితే ముగ్గు అయితే తీసుకున్నాను ఇంట్లోకి. ఇది అడుగునుంది కదండి, కానీ ఇది 100 రూపాయలు ముగ్గు. ఇంకా ముగ్గు అయితే తీసుకున్నాను. మా చిన్నోడు ఏమన్నా పని చేస్తుంటే అది చూపించేదానికైతే నన్నైతే పిలుస్తుంటాడండి చేపట్టుకొని అయితేను. ఇంకా మామిడి పళ్ళు సీజన్ కదండి, లాస్ట్కి వచ్చేసింది కదా, పిల్లలు బయట కూర్చోపెట్టి పెట్టాను. ఇంకా మొత్తం ఈగ వాలుతుంటే గచ్చంతా కడిగేశాను. ఈ లోపల మా వీధిలో మార్కెట్కి వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళ చేత కూరగాయలు అయితే తెప్పించుకున్నానండి. అంటే వాళ్ళు మా దగ్గర టెంకాయలు వేసుకొని వెళ్తారులే. ఇంకా అలాగే ఈ కూరగాయలు అయితే తెమ్మని చెప్తే ఉల్లగడ్డ, క్యారెట్, బీట్రూట్ అలాగే కొత్తిమీర అయితే తెచ్చారు. పిల్లలకైతే బీట్రూట్, క్యారెట్ అయితే తాలింపు చేసి పెడతానండి. ఈ ఉల్లగడ్డ అయితే చపాతీలు అయితే చేస్తున్నాను. చపాతీల్లోకైతే కుర్మాకైతే బాగుంటుందని అయితే ఉల్లగడ్డలు అయితే తెప్పించాను. ఇంకా గచ్చంతా ఆరిపోతే ఇలా అయితే ముగ్గు అయితే పెట్టానండి. ఏమన్నా కానీ వాకిట్లో ముగ్గు పెడితేనే కదండి అసలైన కళ. ఇంకా సాయంత్రం కొంచెం చినుకు చినుకు పడుతుందండి, పెద్ద వర్షం అయితే కాదు. సూర్యాస్తమయం అయ్యే టైంలో అయితే కురుస్తుంది. దానివల్ల రెయిన్బో అయితే వచ్చిందండి. ఈ రెయిన్బోని చూసి కిందకు వచ్చేసరికి మా చిన్నోడు చూడండి ఏం పని చేసి పెట్టినాడో. ఎప్పుడు దిగాడో ఇది మాకు తెలీదు. ఇంకా దిగి ఇవన్నీ ఆవాలు అన్నీ అయితే పోసేసాడు. ఇంకా అవి ఏరడం నా వల్ల అయితే కాలేదు. ఇంకా లాస్ట్కి అయితే అవైతే కొంచెం ఫ్రై చేసి చేపల కూరలో వేస్తారు కదండి పొడి, అదైతే చేశాను. మామూలుగా అయితే కొంచెమే చేస్తాను. ఇవాళ ఇలా చేసేసరికి ఏర్దామంటే నా వల్ల కాకపోయేసరికి ఇలా అయితే చేసేసానండి పొడి. మే నెలలో అయితే ఈసారి వర్షాలు పడేసరికి చల్లగా ఉండింది కదండి. ఇంకా ఎందుకులే అని బెడ్రూమ్లోనే పడుకుంటున్నాము. ఇప్పుడైతే ఎండలు కొంచెం ఎక్కువగా ఉండేసరికి కొంచెం ప్లేస్ మార్చి పడుకుందాంలే అని అయితే హాల్లో అయితే సిద్ధం చేస్తున్నామండి. ఇంక ఈ ర్యాక్స్ అన్నీ కూడా ఒకసారి అయితే సర్దేశాను. బట్టల ర్యాక్లు పిల్లలవి అలాగే మావి అన్నీ సపరేట్గా అయితే సర్దేశాను. ఇంకా హాల్లో ఉండింది కాదండి ఈ దివాని, ఇదైతే నేను మా వారైతే కలిసి బెడ్రూమ్లోకి అయితే పట్టేశాము. ఎందుకంటే ఇక కూలర్ పెట్టుకొని అందరం హాల్లో పడుకుందాంలే పిల్లలు మేము అని. మా జున్ను అయితే స్కూల్ నుంచి వచ్చి అయితే డైరెక్ట్ వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాడు. రాగానే అయితే వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాడండి. ఇంకా మొత్తానికైతే ఇలా అయితే సర్దేశాను. ఇప్పుడైతే హాల్ కొంచెం పెద్దదిగా అనిపిస్తుంది కదండి, ప్లేస్ కూడాను పిల్లలు ఆడుకునే దానికి కూడా బాగుంది. ఇంకా ఇక్కడ ఉండే దివాని వచ్చి బెడ్రూమ్లో అయితే సర్దేశాము. ఇక బెడ్రూమ్లో వేసిన తర్వాత చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే బెడ్రూమ్ అయితే ఇరుకుగా అలాగే హాల్ అయితే విశాలంగా అయితే ఉంది. మాది చిన్న ఇల్లు కాబట్టి ఇలా అక్కడ వస్తువులు ఇక్కడికి, ఇక్కడ వస్తువులు అక్కడికి మార్చాల్సి వస్తుంది. ఇక బెడ్రూమ్లో ఉన్న డ్రెస్సింగ్ టేబుల్ అయితే హాల్ అయితే వేసానండి. చూడండి అద్దమంతా మరకలు మా చిన్నోడైతే పూసి పెట్టున్నాడు. ఇదైతే నీట్గా అయితే తుడవాలి. ఇంకా ఆషాఢ మాసం అని అయితే గోరింటాకు అయితే పెట్టుకున్నానండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.